బాబాయ్, ఇప్పుడు మీరు కోడి పిల్లలు మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీ దగ్గర వాతావరణ పరిస్థితులు అలవాటు పడటం కోసం ఫస్ట్ అయితే ఇగో ఈ బ్లాక్ కలర్ పౌడర్ ఉంది కదా, దీన్ని ఒక గ్రాము ఒక కేజీ ఫీడ్లో వేసుకోవాలి. ఒక ఐదు కేజీల మేత కనుక మీరు తీసుకుంటే ఇది ఐదు గ్రాముల స్పూను, ఓకేనా? ఐదు గ్రాములు ఐదు కేజీల మేతలో ఐదు గ్రాములు ఇది కలుపుకోవాలి, మేతల్లో కలుపుకునేది మొదటి ఏడు రోజుల పాటు, ఓకేనా? ఇది ఇందులో పెట్టేశా. దీని తర్వాత ఇది మేతల్లో పెడితే దీన్ని నీళ్ళలో కలపాలి. ఇది వచ్చేసరికి మీ దగ్గర మొత్తం రెండు వందల పిల్లలు కాబట్టి ఐదు గ్రాములు, ఇది ఐదు గ్రాములు మేతలు వేసుకోండి. ఇది ఐదు గ్రాములు వచ్చేసరికి నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇది ఐదు గ్రాములు నీళ్ళలో కలిపేటప్పుడు దీంట్లో వన్ గ్రామ్ వేసుకుంటే సరిపోద్ది. ఇది వన్ గ్రాము, ఇది ఐదు గ్రాములు నీళ్ళలో కలుపుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ ప్లేస్ మారడం వల్ల కృష్ణా జిల్లా గోదావరి నీళ్ళు మారినప్పుడు జలుబులు, గురకలు, జ్వరం ఇలాంటివి రాకుండా తగ్గిస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మీకు టైలోమైసిన్, క్లోరోటెట్రాసైక్లు అనే యాంటీబయాటిక్ ఉంటుంది. ఇది వచ్చేసరికి సెఫిక్సిమ్ వెటర్నరీ మందు. ఇది వాటర్లో ఇస్తాం, ఇది మేతలు ఇవ్వడం వల్ల చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి దీంతో పాటుగా రోజుకు ఒకసారి కోళ్ళ మీద స్ప్రే చేసుకోవాలి. మనం కరోనా వచ్చినప్పుడు ఎలా స్ప్రే చేసుకుంటామో అలాగా సీల్డ్ తీస్తున్నాం, ఓకేనా? ఇలాగా వారం పాటు చేసుకోండి. పగటిపూట స్ప్రే చేసుకోండి, ఒక పూట నీళ్లు ఇది ఇవ్వండి, ఒక పూట మేతలు ఇది పెట్టండి. రెండో పూట నీళ్ళల్లో ఒక ఫైవ్ ఎంఎల్ ఇది ఇవ్వండి. ఇది మొత్తం పెద్దది లేదని చెప్పి నీళ్ళల్లో దీన్ని ఫైవ్ ఎంఎల్ కొలవడం కోసం ఇది టూ ఎంఎల్ సిరంజ్ ఇస్తున్నా. రెండు సిర ఒక మూడు సిరంజులు వేసుకోండి. ఇలాగా ఒక వారం పది రోజులు చేసుకుంటే కోడి పిల్లలు సెట్ అవుతాయి. అది మీరు చేయాల్సింది. ఇది వచ్చేసరికి డీవార్మింగ్. కోడికి కడుపులో నులి పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు పోవడం కోసం కోళ్ళకి రాత్రంతా మేతలు నీళ్ళు తీసేస్తా కంటే ఉదయం పూట ఒక్కొక్క దానికి తీసుకెళ్ళిన పదిహేను రోజుల తర్వాత పాయింట్ టూ ఫైవ్ ఎంఎల్, ఇది వచ్చి two M L syringe, two M L వచ్చేసరికి ఎనిమిది కోళ్ళకి వేసుకోవచ్చు. ఓకేనా బాబాయ్? అలా ప్రతి నెల కూడా ఒకసారి చేసుకుంటే కోడికి కడుపులో మట్టిలో తిరగడం వల్ల ఈ పాములు, పురుగులు, టేపామ్స్ నొక్కేస్తానంటే చిన్నది ఎంత పడదు కదా.
మామూలు నొక్కేస్తే చెప్పండి.
మీరు ఏం చేస్తారంటే టూ ఎంఎల్ వాటర్ తీసుకోండి, టూ ఎంఎల్ మందు తీసుకోండి. అప్పుడు ఒక్కొక్క దానికి హాఫ్ ఎంఎల్ వేస్తే సరిపోద్ది. అది వెళ్ళిన తర్వాత కోడి పిల్లలు మీ వాతావరణానికి అలవాటు పడకపోయినా, మీరు సరిగ్గా చూసుకోకపోయినా, బెదర కొట్టినా, మేతలు తినవు, నీళ్లు తాగవు, నీరసపడతాయి. నీరసపడిన తర్వాత నుంచి లోపల ఉన్న జలుబులు చేయడం, జ్వరం చేయడం అన్నీ వస్తుంటాయి. దాని తర్వాత బోర్లు ఎండిపోయి మొహాలు తెల్లగా పడతాయి. దోమలు కొట్టకుండా చూసుకోవాలి. దోమలు కొట్టిన మరి దోమలు కొడతాయి కదా, దోమలు కొట్టడం మొదలు పెడితే మొహాలు తెల్లగా అయిపోతాయి. మొహాలు తెల్లగా అయిపోతే రాత్రంతా నిద్ర లేకపోతే పగలంతా ఏం మేతలు తినవు, మళ్ళీ నీరసపడతాయి, కురుపులు వచ్చేస్తాయి. కురుపులు మీరేమనుకుంటారు, ఫౌల్ పాక్స్ అనుకుంటారు. సో దోమలు కొట్టకూడదు. మనం ఇంట్లో ఎలా అయితే ఉంటున్నాం కోడి కూడా అలా చూసుకోవాలి. సాయంత్రం ఐదింటికల్లా అన్నింటినీ కప్పెట్టేసుకోవాలి. వెచ్చదనం కోసం గోను సంచులన్నీ వేసుకోవాలి. పగటిపూట ఇలా చీకటిగా ఉంటే లైట్లు వేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. చంటి పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. మేము ఇచ్చేటప్పుడు పిల్లలు ఎలా ఉన్నాయి, చక్కగా బంతుల్లా ఉన్నాయి, మేతలు అన్నీ. మీ దగ్గరకు వచ్చిన నీరస పడుతున్నాయంటే మీ వాతావరణం సెట్ అవ్వట్లేదు, మీరు కొంచెం వాటికి దూరంగా ఉంటున్నారు. వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. రోజుకు మూడు పూటలు మేతలు పెట్టుకోండి, అక్కడ కూర్చోండి, ఓకేనా? ఇది ఇంకేమైనా డౌట్లు ఉన్నాయంటే అడగండి.